అందరికి దండాలు. t ten Ekdham Muchatలకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మునం పెడదాం పాండ్రి. ఎన్నికల ప్రచారము జోరు అందుకుంది. మీటింగులు సభలు పెట్టి ఉన్నలేని మాటలు ఊకదంపుడు ముచ్చట్లు చెప్పి జనాన్ని బురిడి కొట్టిస్తున్నారు. రాజస్థాన్ లా మొన్న ఆదివారం నాడు మన ప్రధానమంత్రి మీటింగ్ పెట్టి ఏమన్నాడంటే, మన దేశంలో ముస్లింలే చాలా మంది పిల్లల్ని కంటుండ్రు అని మాట్లాడుకొచ్చిండు. ఇప్పుడు కమలం పార్టీ కాకుండా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మీ ఆస్తులన్నీ మొత్తం ముస్లిం వాళ్ళకే పంచి పెడతారు అని చెప్పుకొచ్చిండు. అట్నే ఇప్పుడు చెయ్యి పార్టీలు తయారు చేసిన మేనిఫెస్టోలో కూడా గిదే చెప్పిండ్రు అని మాట్లాడిండు మోడీ సారు. మళ్ళా అలా మేనిఫెస్టోలో ఉన్న వాగ్దానాలను ఆ వీటికి ఇంకిన్ని కలిపి ఆరోపణలు చేసిండు. అట్నే రెండు వేల ఆరులో అప్పటి కాంగ్రెస్ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఏమన్నాడంటే, మన దేశ వనరుల మీద ముస్లిం వాళ్ళకే ముందు అని మోడీ సారు చేసిన ఆరోపణలు నిజమేనా అని చూస్తే, ఇతర మతాల సంతానోత్పత్తి రేటుకు ముస్లింల సంతానోత్పత్తి రేటుకు నడుమ ఉన్న అంతరము తగ్గుతుంది. అసలు సంతానోత్పత్తి రేట్ అంటే ఒక స్త్రీ ఆమె మొత్తం జీవితంలో ఎంతమంది పిల్లల్ని కంటున్నదో గదే సంతానోత్పత్తి రేట్ అంటారు. ఇది స్థిరంగా ఉంటే జనాల సంఖ్య కూడా స్థిరంగానే ఉంటది. ఇక సర్కార్ లెక్కల ప్రకారమే ఇతర మతాల సంతానోత్పత్తి రేటుతో పాటు ముస్లింల సంతానోత్పత్తి రేటు గత కొన్ని ఏండ్ల కింద కానుంచి బాగా తగ్గింది. దేశంలో ముస్లిము హిందూ జనాభా రేటు నడుమ అంతరము తగ్గుకుంటూ వస్తుంది. గత ఇరవై ఏండ్ల కింద సున్నా పాయింట్ ఎనిమిది ఒకటి అంతరం ఉండే, మళ్ళీ ఇప్పుడు సున్నా పాయింట్ నాలుగు రెండు అంతరం మాత్రమే ఉంది. దేశంలో ఎక్కువ జనాభాలున్న రాష్ట్రాలల్లా గిట్లనే ఉంది. ఇక ఈ లెక్కలు చూస్తే అర్థమైతలేదా దేశంలో ముస్లిం జనాలు పెరుగుతున్నారన్న పుకార్లు ఉట్టి ఎన్నికల ప్రచారాలని? ఇక గట్లనే మోడీ సార్ చెప్పిన ఇంకొక అబద్ధం కూడా సోషల్ మీడియాలో మస్తు గిరకలు కొడుతుంది. గదేంటంటే దేశ వనరుల మీద ముస్లింలకే మొదటి హక్కు ఉండాలని మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ చెప్పిండని. ఓ మోడీ స్పీచ్ల మీద స్పీచ్లు దంచుతున్నాడు. అయితే మన్మోహన్ సింగ్ మాట్లాడిన దానికి మోడీ మెలకబెట్టి చెప్పిన దానికి నక్కకు నాగలోకానుకున్నంత తేడా ఉంది. అయితే మోడీ చెప్తున్న ముచ్చట రెండు వేల ఆరో సంవత్సరంలో అన్నట్టు, అంటే సరిగ్గా పద్దెనిమిది ఏండ్ల కింద మన్మోహన్ పీఎం గా ఉన్నప్పటి ముచ్చట అన్నట్టు. అయితే డిసెంబర్ ఆరో తారీఖు రెండు వేల ఆరు నాడు ప్రభుత్వము ఒక ప్రకటన చేసింది. గా ప్రకటనలో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఏమన్నాడంటే, మా సమిష్టి ప్రాధాన్యతలు స్పష్టంగా ఉన్నాయని నేను నమ్ముతున్నా. వ్యవసాయము, నీటిపారుదల, నీటి వనరులు, ఆరోగ్యము, విద్య, ఎస్సీ ఎస్టీలతో పాటు ఇతర వెనుకబడిన తరగతులు, మైనార్టీలు, మహిళలు, చిన్నపిల్లల సంక్షేమానికి మేము కట్టుబడి ఉన్నాము. ముస్లిం మైనార్టీలకు భరోసా కల్పిస్తందుకు మా ప్రభుత్వము వినూత్న ప్రణాళికలతోటి పనిచేయాలి. దీంతో అభివృద్ధి ఫలాలను సమానంగా పంచుకోవాలి. అట్లా పంచుకునే అధికారం ఉంది.
దేశంలో ఉన్న వనరుల మీద వెనుకబడిన వర్గాలు మైనార్టీలకే మొదటి హక్కు ఉండాలి అని సింగ్ సార్ చెప్పుకొచ్చిండు. మరి మోడీ సారేమో ముస్లింల పేరు ముందుగాల పెట్టి గింత అబద్ధాలకు ఎందుకు దిగజారినట్టు? మోడీ మొత్తుకుంటున్నట్టు అప్పట్లా ముస్లిం మైనార్టీల గురించే చెప్పిండ్రని ఒక ముచ్చట అనుకున్నా ఆ కాలంలో విడుదలైన అన్ని సూచీల ప్రకారంగా ముస్లింలే వేరే మతస్థుల కంటే వెనుకబడ్డట్టుగా లెక్కలు చూపిస్తున్నాయి. ముఖ్యంగా విద్య, ఉపాధి, మాతా శిశు మరణాల సొంటి అనేక రంగాలల్లో ముస్లింలే బాధితులుగా ఉన్నారు. ఇంకా అంతరం కూడా కొనసాగుతూనే ఉన్నదని సర్కార్ లెక్కలే చెప్తున్నాయి. ఇక రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా చూసుకున్నా గానీ ముస్లింల జనాభా పదిహేడు కోట్ల ఇరవై రెండు లక్షలు ఉంది. అప్పుడు దేశ జనాభా నూట ఇరవై ఒక్క కోట్లుంది. అంటే పద్నాలుగు పాయింట్ రెండు శాతం ముస్లింల జనాభా అన్నట్టు. అంతకంటే ముంగట రెండు వేల ఒకటి జనాభా లెక్కలను చూసుకుంటే పదమూడు కోట్ల ఎనభై ఒక్క లక్షల మంది ఉన్నారు. రెండు వేల ఒకటిలా దేశ జనాభా ఎంత అంటే నూట రెండు కోట్ల ఎనిమిది లక్షలు. ఇక ఈ లెక్కను చూసినా గానీ అర్థమైతది ముస్లింల జనాభా పదమూడు పాయింట్ నాలుగు మూడు శాతం మాత్రమే ఉందని. ఇంకొకటి ఏంటంటే నేషనల్ శాంపిల్ సర్వే ఆఫీస్ ఏం చెప్తుందంటే ఇతర మతాలతోటి పోల్చుకుంటే ముస్లింలలోనే labour force participation rate, worker population ratio తక్కువ ఉన్నాయని. అంతేకాదు మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న రెండిట్లల్లా క్షీణతను ఎదుర్కొంటున్న ఏకైక మతంగా ముస్లింలే ఉన్నారు. ఇక ఇన్నారు కదా, ఇవన్నీ సర్కార్ లెక్కలే కదా మోడీ సారు. మరి అసలు లెక్కలు గిట్లుంటే ఎందుకు ఒక మతం మీద ఎన్నికల ప్రచారాల విషం జిమ్ముడు? ఓహో, మతాల నడుమ మంటలు పెట్టి గా మంటల నుంచి వచ్చే ఓట్ల కోసము ప్రధానమంత్రి సీట్ల కూసోని గింత దిగజారి అబద్ధాలు మాట్లాడాలనా మోడీ సారు అని మాట్లాడుకుంటున్నారు సామాన్య జనాలు, మేధావులు. ఇది ఎలాంటి ముచ్చట. రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి టీ టెన్.